హలో అందరికీ, welcome to Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా సమ్మర్ refreshing drink అయితే చేద్దామండి. అదేంటో అనుకుంటున్నారా? చెరుకు లేకుండా చెరుకు రసం. మీరు విన్నది నిజమేనండి. చెరుకు లేకుండా చెరుకు రసం ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు మండే ఎండల్లో బయటికి వెళ్ళినప్పుడు చల్లగా తాగాలి అనిపిస్తుంది కదా, అలానే దాహాన్ని ఎండతాపాన్ని తగ్గించుకోవాలి అంటే ఇలా ఇంట్లోనే చెరుకు రసం చేసుకొని తాగండి. సేమ్ అదే టేస్ట్ వస్తుంది. 100% రాకపోయినా 98% అలానే ఉంటుందన్నమాట. నేను మా పిల్లలకి చేసిస్తే సేమ్ అదే చెరుకు రసం అని తాగేశారు, అసలు డౌట్ రాలేదు. ఒకసారి ఇలా చేసి ఇవ్వండి. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక పెద్ద మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. దీనిలోకి నేనైతే ఒక హాఫ్ కప్ బెల్లం వేసుకుంటున్నాను. తర్వాత ఒక పావు కప్పు అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలానే ఒక పావు కప్పు పుదీనా వేసుకుంటున్నాను. ఇవన్నీ కంపల్సరీ ఉండాలండి, ఏది స్కిప్ చేయడానికి లేదు. ఇప్పుడు దీనిలోకి హాఫ్ లెమన్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అరచెక్క నిమ్మరసం అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుంటున్నాను. నేను కొంచెం పెద్ద సైజ్ ఐస్ క్యూబ్స్ కాబట్టి 3 వేసుకున్నాను. మీరు చిన్నవైతే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి ఆ కప్పుతో ఒక 3 కప్స్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది మాత్రం మనకి కామెంట్ చేయండి. ఇప్పుడు లిడ్ పెట్టి దీన్ని ఫైన్గా మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక స్టెయినర్ తీసుకొని మొత్తం చూసారు కదా, ఈ విధంగా వడకట్టుకోవాలి. ఇలా పైన ఏదైనా ఉంటే ఆగిపోతుంది కదా, అంతేనండి. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట ప్రాసెస్ అనేది. సేమ్ మనం బయట కొనే చెరుకు రసంలానే ఉంటుంది అనమాట టేస్ట్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా ఈ మండే ఎండల్లో చక్కగా ఇలా చెరుకు రసం చేసుకుని తాగితే చాలా బాగుంటుంది. అలా రెడీ అయిన తర్వాత ఒక 3 ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చెరుకు రసం అయితే చేసేసాను. ఇప్పుడు దీన్ని అయితే సర్వ్ చేసుకుందాము. టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంటుందండి.
ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మనకి కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Okay friends, thanks for watching this video. Thank you.